RR6NEWS కి స్వాగతం. రాపూరు పట్టణంలోని జెమ్స్ పాఠశాలలో జెమ్స్ అకడమిక్ అవార్డు ఫంక్షన్ మరియు పేరెంట్ చైల్డ్ ఓరియంటేషన్ ప్రోగ్రాంను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ motivational and personality development trainer doctor V Suresh Babu ఆధ్వర్యంలో పేరెంట్ చైల్డ్ ఓరియంటేషన్లో భాగంగాను పిల్లలను ఏ విధంగా పెంచుకోవాలి, సెల్ ఫోన్ కి బానిస అవ్వకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, పిల్లలను చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా ఏ విధంగా పెంచుకోవాలి, పిల్లలు చదువు మీద ఏ విధంగా ఆసక్తి కలిగి గుర్తుపెట్టుకున్నారనే సామర్థ్యం పెంచుకోవాలి వంటి అంశాలు అవగాహన కలిగించారు. అలాగే దివంగత జెమ్స్ పాఠశాల హెడ్ మాస్టర్ అబిద్ సార్ పేరు మీదుగా నిర్వహించిన అబిద్ సార్ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జెమ్స్ పాఠశాల ఫౌండర్ జనార్దన్ రెడ్డి గారు, కరెస్పాండెంట్ మునీంద్రారెడ్డి గారు మరియు డైరెక్టర్ స్వాతి గారు, principal Adil, head master Narendra, academic incharge Venkataratnam పాల్గొన్నారు.
కిందున్న ప్రతి బిడ్డ కూడా అదే స్థాయికి ఎదగాలని మేమందరం కోరుకుంటున్నాం. దానికి మీరు బాగా కష్టపడాలి నాన్న. నాన్న, నెక్స్ట్ ఈ మ్యాథ్స్ స్టూడెంట్స్ రెడీగా ఉండాలి. మొత్తం దద్దరిల్లిపోవాలి, అట్లా ఉండాలి. Next SAT exam state toppers Vandana and Geethika. నాన్న, వందన మనకి స్టేట్ టాప్ లో నిలిచింది ఆ అమ్మాయి.
అవుతుంది, అటెన్షన్ పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది. ఓకే, రైట్. అందుకని ఎలా వినాలి నేర్పించారు. ఇప్పుడు చూడండి, మీ పిల్లల్లో మెమరీ కెపాసిటీ చాలా స్పీడ్ అయిపోయింది. నేను చెప్పిన పాయింట్స్ మళ్ళీ రిపీట్ చేస్తాను. Start, any one point నేను చెప్పింది.
సార్, ముఖ్యంగా వినేటప్పుడు eye contact.
Sit in good position, బాగా కూర్చోవాలా. నెక్స్ట్, అబ్బా కదా, మీ మ్యామ్ చెప్పే సబ్జెక్ట్ అంటే ఎగిరి దూకాలా, అది సబ్జెక్ట్. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్, ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. Only focus on the study. You have. Gandhi తాతకు కళ్ళద్దాలు ఉంటాయా ఉండవా? Super, first question excellent. Number second one, మెమరీని ఎలా పెంచుకుందాం చూద్దామా? చూద్దామా వద్దా? రైట్. మెమరీని మనం పెంచుకునేటప్పుడు మెమరీ, అసలు మెమరీ అంటే ఏంటి? General knowledge book, essay writing book తీసుకొని మీరు చదవాలంతే. దాని ద్వారా మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. నెక్స్ట్, భలే పాయింట్ చెప్పాడు. ఫోన్ ఏం చేయాలా? జీరో. నెక్స్ట్ నువ్వు పిన్ గేము, చెస్, టాన్గ్రాము ఇవి కొనుక్కొని ఆడాలంతే. ఇంకొక చైన్ కూడా ఇలా పెట్టండి, మీ థైస్ మీద పెట్టుకోండి, థైస్ ఇలా తొడల మీద పెట్టండి. పెట్టారా? ఇప్పుడు బాగా స్టిఫ్గా కూర్చోండి, ఐ కాంటాక్ట్ చేయండి, ఇలా వినండి. ఇలా వింటే మీ మెమరీ 1,00,000 రెట్లు పెరుగుతుంది. జూ తెలుసు కదా, జూ అంటే ఏంది? యానిమల్స్ ఉంటాయి. ఆ జూలో మనుషులు వెళ్తున్నారంట. వెళ్ళంగానే రకరకాల జంతువులు ఉన్నాయంట. లయన్స్ ఉన్నాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి, బియర్స్ ఉన్నాయి, అన్ని జంతువులు ఉన్నాయంట. కానీ ఆ జూలో మంకీస్ లేవంట. ఏం లేవు? మంకీస్ ఎలా ఉంటాయి? మంకీస్ భలే తమాషగా ఉంటాయి కదా. మంకీస్, మీరు మంకీస్ లాగా ఉండాలా వద్దనుకుంటున్నారా? అమ్మా మంకీస్ చాలా ప్రాబ్లం. మ్యాన్ ప్లస్ కీ రెండు కలిపితే మంకీ అయ్యాడు. మ్యాన్కి కీ ఇచ్చాడనుకో ఏమవుతుంది? <laughs> మంకీ. అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే, ఆ జూలో అన్ని జంతువులు ఉన్నాయి కానీ మంకీస్ లేవట. ఏ లేవు? వచ్చిన వాళ్ళందరూ మీలాగా వచ్చిన వాళ్ళందరూ కంప్లైంట్ ఇస్తున్నట్టు, సార్ జూ చాలా బాగుంది, మంకీస్ లేవు సార్. ఇది complaint. What is the complaint? జూలో మంకీస్ లేవు, మంకీస్ ని పెట్టండి. ఆ దేశంలో మంకీస్ లేవట. ఏం లేవు? మంకీస్ లేవు. అప్పుడు ఆ మేనేజర్కి, జూ మేనేజర్కి కంప్లైంట్ ఇచ్చిన ఎక్కువ కంప్లైంట్స్ మంకీస్ లేవు, మంకీస్ లేవు అని. వెంటనే ఆయన ఏం చేశాడంటే మంకీస్ కోసం ట్రై చేశాడు, మంకీస్ దొరకలేదు. అప్పుడు యాక్టివ్గా ఉంటున్న ఇలా ఒక